హలో అండి, అందరికీ నమస్తే. వినాయక నమో నమః. ఓం గం గణపతే నమః. రెండు మంచి మాటలు. అహంకారం ఎంత ఉన్నా వ్యర్థమే. స్థాయిని బట్టి మనుషులు గౌరవిస్తున్నారంట ఈ రోజుల్లో. ఎవరిది ఏ స్థాయి, ఎవరు ఎంత ఉన్నతంగా ఆభరణాలు వేసుకున్నారు, ఉన్నతంగా చీరలు కట్టారు, వాళ్ళని బట్టి మనుషులు మోకాలు చూసి మాట, వెనకాల చూసి పీట అంటారు చూసారా, అలా వెళ్ళినా, ఒక గుడి దగ్గరికి వెళ్ళినా, ఒకళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా ఇలాగే ఉందండి. అది మన మనుషుల బట్టి మర్యాద లేదండి. వాళ్ళ ఆభరణాలు, వాళ్ళు కట్టుకున్న చీరలను చూసి మనుషులకి మర్యాద ఇస్తున్నారండి. అది లేని వాళ్ళని చూసి చూడనట్టు పక్క నుండి వెళ్ళిపోతున్నారు. మనం ఎంత దగ్గర వాళ్ళమైనా సరే పట్టించుకుంటలేదండి అసలు. అది ఎవరు అనేది ఆ స్థాయి ఉన్నతాన్ని బట్టి, ఆ నగలను బట్టి, చీరలను బట్టి కూడా మనుషుల్ని గౌరవిస్తున్నారు. అందరినీ సమానంగా చూసే ఉన్నతమైన మనస్తత్వం ఎవరికీ లేదండి. డబ్బు ఇవాళ సంపాదిస్తాం, రేపు ఏమో చెప్పలేమండి. రేపన్న రోజున ఎలా ఉంటుందో మనం ఎవరూ చెప్పలేము. ఇప్పుడున్న రోజుల్లో మనం ఎంతవరకు కరెక్టు, మనం ఈ క్షణాన్ని ఎలా ఉన్నాం, మరో క్షణం ఎలా ఉంటామో ఎవరికీ తెలియదండి. మనుషుల్ని ఆరోగ్యరీత్యా చాలా దారుణమైన పరిస్థితిలోకి తీసుకెళ్ళిందండి కరోనా. ఆ వ్యాక్సిన్ వల్ల ఇంకోటో ఇంకోటో కరోనా ప్రభావం వల్ల మనుషుల్లోని శక్తి సన్నగిల్లిపోయిందండి. అది ఎంతవరకు అంటే నడుస్తూ నడుస్తూనే మనుషులు కుప్పకూలిపోతున్నారు. అలాగే మా వీధిలో ప్రొద్దుటే ఒక 3 నెలలు అవుతుందండి, 3 నెలలు 4 నెలలు అవుతుంది. నేను ప్రొద్దుటే వాకలు తుడుస్తున్నాను. మా వీధికి ఇంకో పక్క వీధి అనమాట. అతను తమ్ముడు భార్య అతన్ని బండి మీద ఎక్కించుకుని తీసుకొస్తున్నారనమాట. తీసుకొస్తూ ఆవిడ భార్య ఏమండి లేకండి, బావా లేగు బావా లేగు అనేసి అతన్ని బాగా ఇచ్చేస్తుంది అనమాట. అతను ఇలా ఇలా అలా జారిపోతున్నాడు. సరిగ్గా మా గుమ్మంలోకి కొంచెం ఒక 10 అడుగులు దూరంలో ఉండగా బండి ఏమించి జారిపోతున్నాడు అనమాట. ఆవిడ పట్టుకోలేకపోతుంది, ఇతను బండి ఆపలేకపోతున్నాడు. నేను గబగబా చీపురు అక్కడ పాడేసి పరిగెట్టుకుని వెళ్ళి బండి పట్టుకున్నాను. అతన్ని నేను ఆఫ్ చేయలేను కదా, బండి పట్టుకున్నాను అనమాట. అతను బండి ఆపుకోలేకపోతాడు. అప్పుడు గబగబా బండి దిగి అతను అట్లా అలాగే ఆ టైంలోనే మా ఎదురుగా ఇంట్లో ఉన్న ఆయన కూడా పరిగెట్టుకొచ్చాడనమాట. మేమిద్దరం బండి పట్టుకునే లోపల అతను కింద పడిపోయాడు అనమాట. పడిపోయి ఎంత ఇంకా అలా ఆవిడ ఎంత కుదుపుతుందో అతన్ని, అయినా సరే స్పృహ ఇంకా లేడండి అసలు, మనిషి అయిపోయాడు అప్పటికి. ఈ ఆటోని పిలిచి ఇంకో వాళ్ళ చుట్టాలు వాళ్ళ పరిగెట్టుకుని వచ్చారన్నమాట. ఆ వీధిలో అందరూ కూడా పరిగెట్టుకుని వచ్చారన్నమాట. ఈలోగా ఆటో వచ్చి ఎక్కించుకునేసరికి సగం దూరం వెళ్ళేటప్పటికి మనిషి లేడు. తర్వాత అతను వేరే అతను వాళ్ళ చుట్టాలు అతను మా వీధిలోంచి వెళ్తుంటే అడిగాను అనమాట, అతనికి ఎలా ఉందండి అని అంటే, లేదండి ఆ రోజే సగం దూరం వెళ్ళేటప్పటికి లేడండి అనేటప్పటికి కళ్ళ ముందు అలా అయిపోయేటప్పటికి చాలామంది పరిస్థితి ఇలాగే ఉంటుందండి. మనం ఉన్నంతకాలం కూడా ఇతరులకి చెడు చేయకోకుండా ఉన్నంతలో ఎంతో కొంత మంచి చేస్తూ మనకి తెలిసిన సహాయం ఏదో ఒకటి మనం చేయగలిగిందే చేయాలని నా అభిప్రాయం అండి. మా ఆయన గారు కూడా అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే కనుక ఒక్క నిమిషం కూడా ఆలోచించరండి, పరిగెట్టుకుని వెళ్ళిపోతారు. ఆయన చేసిన పుణ్యమే నా బిడ్డలకి కాపాడుతుంది ఈ రోజుకి కూడా. అందరూ బాగున్నారు. అలాగే అందరూ కూడా మంచిలోనూ చెడులోనూ కూడా మనకి తెలిసినంత సాయం మనం పడాలి. ఇతరులకి మనం సాయం చేస్తేనే భగవంతుడు మనకి మంచి రోజులు ప్రసాదిస్తాడని నా ఆలోచన అండి. ముందు ముందు కాలం ఎలా ఉంటుందో మనం చెప్పలేము. అందుకని మనకి దగ్గరగా మంచి అది మనం ఉపయోగపడతామా ఉపయోగపడగలమా అని ఆలోచించి ఆ క్షణాన్ని మంచి చేయటానికి ప్రయత్నం చేయాలనేసి నేను అనుకుంటున్నానండి. అలాగే మీరు కూడా మీ మనస్తత్వానికి తగ్గట్టుగా మీరు కూడా చేయాలని నా అభిప్రాయం. ఈ నాలుగు మాటలు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఉంటానండి మరి. బాయ్ అండి. బాయ్ వినాయక, మళ్ళీ రేపు కలుసుకుందాం.